దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్న చందంగా సాగుతుంది డ్రగ్స్ కంపెనీలోని ఉద్యోగుల పరిస్థితి. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఎస్ నరసాపురం వద్ద గల హెటిరో డ్రగ్స్ కంపెనీలో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. గ్యాస్ లీక్ అవడంతో సుమారు పన్నెండు మంది ఉద్యోగులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ముగ్గురు పరిస్థితి మరీ విషమంగా మారడంతో విశాఖపట్నం కేర్ ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తుంది. డ్రగ్స్ పరిశ్రమల వ్యవహారం ఇన్కమ్ ఫస్ట్ సేఫ్టీ నెక్స్ట్ అన్న చందంగా సాగుతుంది. విశాఖ జిల్లా నక్కపల్లి మండలం ఎస్ నరసాపురంలో ఉన్న హెరి హెటిరో డ్రగ్స్ ఉద్యోగుల భద్రతా ప్రమాణాలను కంపెనీ నిర్వాహకులు తిలోదకాలు వదులుతున్నారు. నిత్యం ప్రమాదాల అంచున పనిచేస్తూ దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్న చందంగా సాగుతున్న కంపెనీ ఉద్యోగుల పరిస్థితి రోజు రోజుకు విషమంగా మారుతుంది. మంగళవారం రాత్రి హెటిరో డ్రగ్స్ కంపెనీలో గ్యాస్ లీక్ కావడంతో ఉద్యోగులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. సుమారు పన్నెండు మంది ఈ విషవాయువు ప్రభావానికి లోనై నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. వీరిలో ముగ్గురు పరిస్థితి మరీ విషమంగా ఉండడంతో విశాఖలోని కేర్ ఆసుపత్రికి తరలిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ నాణ్యమైన రక్షణ ప్రమాణాలు పాటించకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందనే సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తక్షణమే స్పందించి సంఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. బాధితుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యుల నుంచి వివరాలు సేకరించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలంటూ ఆదేశించారు. అదేవిధంగా కంపెనీలో సరైన భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు నక్కపల్లి హెటిరో డ్రగ్స్లో ఏదో విషవాయువు లీక్ అయి కొంతమందికి అస్వస్థతకు గురయ్యారు. ఈ సందర్భంలో నక్కపల్లి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. దీనిపై రాష్ట్ర హోంశాఖ మాత్యులు అనిత గారు వెంటనే స్పందించి నాయకులందరినీ ఇక్కడికి వెళ్ళి ఏం జరిగిందో చూడమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మేమందరూ ఇక్కడ రావడం జరిగింది. కొంతమంది ముగ్గురు నలుగురు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మిగతా వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నట్టుగా మా హాస్పిటల్ వర్గాలు చెప్తున్నాయి. అయితే కొంతమందిని బయటికి తీసుకెళ్దామని చెప్పి చెప్పిన వాళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ కూడా హాస్పిటల్ వారందరూ కూడా సరైన టైంలో సరైన మార్గంలో వాళ్ళకి ట్రీట్మెంట్ అందించి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యపరంగా ఏ ఇబ్బందులు లేకుండా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పేసి డాక్టర్ శ్రీమతి అనుష అనుష గారు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని సూపరింటెండెంట్ గారితో, డీసీహెచ్ గారితో కూడా మరి అనిత గారు మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రస్తుతం సేఫ్గా ఉన్నారు. మరి ఇటువంటి సందర్భాలు చాలా బాధాకరం. ఎందుకంటే మరి విపత్తుల శాఖ మంత్రిగా మరి అనిత గారు ఉన్నప్పుడు ఈ విషయాలను చూసుకో చూసుకుంటున్నారు. వెంటనే స్పందించే నాయకులందరినీ పంపించి అందరూ మరి ఎట్రోళ్ళు కూడా మరి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సేఫ్టీ ప్రికాషన్స్ మరి చూపించకపోవడం వల్ల ఇటువంటి అన్ని జరుగుతున్నాయి, తరచుగా జరుగుతున్నాయి.
ఇటీవల తరచుగా జరుగుతున్నాయి ఇలాంటివి.
ఈ విషయంపై అనిత గారు కూడా చాలా తీవ్రంగా ఉన్నారు. మరి గతంలో చాలా యాక్సిడెంట్లు ఈ జిల్లాలో జరగడం జరిగింది. అన్నింటిలోని కూడా అనిత గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఈ విషయంపై ఎన్నిసార్లు హెచ్చరించినా సరే ఈ కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళకి మెడికల్ కంపెనీ వాళ్ళు మరి ప్రికాషన్స్ తీసుకోవట్లేదు. మరి వీళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నాం, మీరు రాబోయే కాలంలో ఎటువంటి యాక్సిడెంట్లు జరిగితే మాత్రం మీకు క్షమించేది అయితే లేదు. మీరందరూ కూడా మరి ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా వేళైతే ఏదో దేవుని దయ వల్ల అందరూ బయటపడ్డారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా ఇలా జరిగినట్టయితే ఎవరిని క్షమించేది అయితే మాత్రం లేదని చెప్పి అనిత గారి మాటగా మేము అందరూ చెప్తున్నాం.
సార్, ఎంతమంది ఇంజరీ అయినట్టు మీ దృష్టికి వచ్చింది?
పన్నెండు మంది అయ్యారండి. అందులో ఒక ముగ్గురిని రిఫర్ చేశారు హాస్పిటల్ నుంచి. అందులో ఒక ఆయన బాగానే ఉన్నాడు, ఇంకా ఇద్దరిని రిఫర్ చేశారు. మిగతా వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉన్నారు. రేపు ఉదయం వరకు కూడా వాళ్ళు సరే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ అబ్జర్వేషన్లో పెడతాం మేము ఇక్కడ. వాళ్ళందరూ కూడా సేఫ్గానే ఉన్నారు. మరి ఈ విషయాన్ని ఇలాంటి విషయాలు జరగకుండా ఒకసారి అందరూ కూడా మరి కంపెనీ వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటాం కోరుకుంటున్నాం.
వాళ్ళిద్దరిని కూడా ఎక్కడికి రిఫర్ చేశారు?
మరి ఇక్కడి నుంచి రిఫర్ చేసామంటే I ఐరాస్ హాస్పిటల్ రిఫర్ చేసాం మేమైతే. కేజీహెచ్కి లేకపోతే లేకపోతే అనకాపల్లి రిఫర్ చేస్తుంటారు మా హాస్పిటల్ నుంచి. మరి వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తున్నా సరే ఎవరైనా బాగుండాలి, ఎందుకంటే అర్జెన్సీలో రకరకాలు జరుగుతుంటాయి. వాళ్ళందరినీ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ మాకున్న హాస్పిటల్లో నక్కపల్లి హాస్పిటల్లో ఉన్న ఎంతవరకు చేయాలో అంతవరకు కూడా మా నా స్టాఫ్ చేశారు. అందుకే చాలా మంది సేవ్ అయ్యారు.